Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమైన guppedantha manasu serial ఎంతోమంది అభిమానుల మనసుని గెలుచుకొని మంచి సక్సెస్ను, టీఆర్పీ రేటింగ్ను దక్కించుకొని మంచి విజయాన్ని అందుకుంది. ఈ సీరియల్కి ఎంతమంది అభిమానులు ఉన్నారో చెప్పనక్కర్లేదు. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లోను and అలాగే టీం అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి మంచి విజయాన్ని అందుకున్నారు. అయితే ఈ సీరియల్ అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. రీసెంట్గా guppedantha manasu serial hero Rishi Guppedantha Manasu సీరియల్లో తనకు అవకాశం ఇచ్చినందుకు భూమి ఎంటర్టైన్మెంట్ వారికి, ప్రొడ్యూసర్ వారికి కృతజ్ఞతలను తెలియజేస్తున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా రిషి మరొక సరికొత్త సీరియల్తో మా ముందుకు రావాలని తన ఫ్యాన్స్ అందరూ కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.